హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో అయితే కర్నూలు మార్కెట్లో శనగల ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై ఏడో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇక్కడ కర్నూలు మార్కెట్కి వచ్చేసి శనగలు నూట పదమూడు క్వింటాలు అయితే రావటం జరిగింది. వన్ వన్ త్రీ క్వింటాల్స్ అయితే రావటం జరిగింది. కనిష్ట ధర వచ్చేసి రెండు వేల ఎనిమిది వందల రూపాయలు, two thousand eight hundred rupees ఒక క్వింటాల్ శనగలు అయితే కొనుగోలు చేశారు. అలాగే మధ్యస్థ ధర వచ్చేసి ఐదు వేల ఐదు వందల అరవై తొమ్మిది రూపాయలు, five thousand five hundred sixty nine రూపీస్కి అయితే కొనుగోలు చేశారు మధ్యస్థ ధర. అలాగే గరిష్ట ధర వచ్చేసి ఐదు వేల ఐదు వందల అరవై తొమ్మిది రూపాయలు, five thousand five hundred sixty nine రూపీస్కి అయితే కొనుగోలు జరిగినాయి కర్నూలు మార్కెట్లో శనగల ధరలు. మ్యాక్సిమం శనగలు అయితే ఇవే ధరలు కొనసాగుతున్నాయి అన్ని మార్కెట్లో. ఐదు వేలు, ఐదు వేలు రెండు వందలు, ఐదు వేలు మూడు వందలు, ఐదు వేలు నాలుగు వందలు అయితే టాప్ ధరలు అయితే పలుకుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.